ఇక ఆరోగ్యం సరిగ్గా లేకపోయినా సరే మిస్సమ్మ పొద్దుగాల లేచి పిల్లల కోసం లంచ్ అండ్ టిఫిన్ రెడీ చేస్తుంది. ఇక ఫస్ట్ డే స్కూల్ కాబట్టి పిల్లలు త్వరగా వెళ్ళాలని చెప్పేసి తాను వంట ప్రిపేర్ చేస్తుంది. ఇక ఇంతలోనే అమ్ము లేచి తనతో పాటు అంజలి వాళ్ళని ఆకాశ్ వాళ్ళని లేపుతుంది. తను కొంచెం గట్టిగా పిలవటం వలన వాళ్ళు లేచి ఎవరైనా ఎంత గట్టిగా లేపుతారా, కొంచెం నెమ్మదిగా పిలవచ్చు కదా అని చెప్పేసి అంటారు. అప్పుడు అమ్మ అంటుంది, నిజం చెప్పండి, మీరు నెమ్మదిగా లేపితే లేస్తారా మీరు అసలు అని చెప్పేసి అంటుంది. అప్పుడు అంజలి అంటుంది, అమ్ము అయినా నువ్వు ఇలా మాట్లాడినా సరే మేమంటే ఎంత ప్రేమో నాకు అర్థమైపోయింది, మా కోసం నువ్వు పొద్దుగా లేచి మా కోసం అన్నీ రెడీ చేసి పెట్టావు కదా అని చెప్పేసి అంటుంది అంజు. ఇంతలోనే రాథోడ్ వచ్చి మీకు వంట లంచ్ ప్రిపేర్ చేసింది అంజలి, అమ్ము పాప కాదు, మిస్సమ్మ రెడీ చేసి పెట్టింది మొత్తము మీకోసం అని చెప్పేసి అంటాడు రాథోడు. కానీ అంజలి మాత్రము నేను నమ్మను అసలే, మీరు కావాలని అలా చెప్తున్నారు, మిస్సమ్మ తన పని తను చేసుకోవడానికే చేతగాట్లేదు, అలాంటిది తను మా కోసం లేచి పొద్దుగాల వంట లంచ్ ప్రిపేర్ చేసిందంటే నేను నమ్మను అని చెప్పేసి అంటుంది అంజలి. అప్పుడు రాథోడు అంటాడు, లేదు అంజలి పాప, మీరు మిస్సమ్మని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, మీరు ఎన్నన్నా సరే మిస్సమ్మ మిమ్మల్ని అర్థం చేసుకొని మిమ్మల్ని ప్రేమిస్తుంది, మీరంటే ఎంతో ప్రేమ మిస్సమ్మకి, మీరే తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని చెప్పేసి అంటాడు రాథోడు. ఇక ఇంతలోనే అమ్ము అంటుంది, రాథోడు వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు, కానీ నిజంగానే మిస్సమ్మనే మన కోసము అన్ని ప్రిపరేషన్ చేసి పెట్టింది అని చెప్పేసి అంటుంది. ఇక వాళ్ళు రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళడానికి హాల్లోకి వస్తారు. ఇక అమరు అందరు హాల్లో ఉంటారు. ఇంతలోనే అమర్ వాళ్ళ అమ్మ అంటుంది, మిస్సమ్మ నువ్వు వెళ్ళి హారతి తీసుకుని రా, పిల్లలకి హారతి ఇవ్వు, అక్షంతలు ఇవ్వు అమర్కి, వాళ్ళని ఆశీర్వదించి స్కూల్కి పంపిస్తాడు అని చెప్పేసి అంటుంది. కానీ ఇంతలోనే అమ్ము అంటుంది, మిస్సమ్మ నువ్వు మా కోసం పొద్దుగాల లేచి సాక్సులు రెడీ చేసావు, స్కూల్ డ్రెస్సులు రెడీ చేసావు, బాక్స్ పెట్టావు, మమ్మల్ని రెడీ చేసి స్కూల్కి పంపిస్తున్నావు మిస్సమ్మ, నువ్వు అచ్చం మా అమ్మలాగే చేస్తున్నావు అని చెప్పేసి అంటుంది. ఇక ఇంతలోనే అక్షంతలు వేసి ఆశీర్వదించి స్కూల్కి పంపించడానికి రెడీ చేస్తాడు అమరు. ఇక ఆశీర్వదించబోతుండగానే అమర్ వాళ్ళ నాన్న అంటాడు, అమర్ ఆశీర్వదిస్తుంటే ఆగు అమర్, మిస్సమ్మ నువ్వు కూడా వచ్చి అమర్ పక్కన నుంచో, ఇద్దరు కలిసి ఆశీర్వదించండి అని చెప్పేసి అంటాడు. ఇక ఇంతలోనే మిస్సమ్మ వైపు అమర్ చూసి సైగ చేస్తాడు. తను వచ్చి అమర్ దగ్గర నిలబడి ఆశీర్వదిస్తుంది. అప్పుడు మిస్సమ్మ మేము వెళ్ళొస్తాము అని చెప్పినప్పుడు అంటుంది మిస్సమ్మ. ఇక తమ కోసం వంట ప్రిపరేషన్ చేసిన మిస్సమ్మకు ఆకాశ్ వాళ్ళందరూ thanks చెప్తారు. అప్పుడు మిస్సమ్మ అంటుంది, నాకు మీ thanks అవసరం లేదు అని చెప్తుంది. మరి ఏం కావాలి అని అడిగినప్పుడు, నేను వండిన లంచ్ బాక్స్ మీరు పడేయకుండా కడుపు నిండా పూర్తిగా తినండి, అది చాలు అని చెప్పేసి అంటుంది. ఇక వెంటనే అమ్ము అంటుంది, మిస్సమ్మ నువ్వు అచ్చం మా అమ్మలాగా చెప్పావు, మా అమ్మ గుర్తొచ్చింది, మా అమ్మ కూడా ఎప్పుడైనా సరే తనను పెట్టిన లంచ్ బాక్స్ని కడుపు నిండా తినండి, వేస్ట్ చేయకండి అని చెప్పేసి అనేది, నువ్వు అచ్చం మా అమ్మలాగే ఉన్నావు మిస్సమ్మ అని చెప్పేసి అంటుంది. అప్పుడు మిస్సమ్మ అంటుంది, మీరు వెళ్ళి అప్పుడు అమరేంద్ర అంటాడు అనమాట, మీరు వెళ్ళి మంచిగా చదువుకోండి అని చెప్పేసి స్కూల్లో డ్రాప్ చేస్తాను అని అంటాడు. కానీ మిస్సమ్మ అంటుంది, మంచిగా చదువుకోండి, దాంతోపాటు ఆడుకోండి, ఎంజాయ్ చేయండి, వీలు కుదిరినప్పుడు కొద్దిగా చదవండి అని అని అంటుంది మిస్సమ్మ. ఇక వెంటనే పిల్లల్ని స్కూల్కి పంపించడానికి బయటకు వెళ్తారు. ఇక మనోహరి మాత్రం మిస్సమ్మ ఎక్కడ దగ్గర అయిపోతుందో అమర్కి అని చెప్పేసి తనని ఎలాగైనా అమర్ నుంచి విడదీయాలి, తన దగ్గర కావాలి అని చెప్పేసి అమర్తో పాటు తను స్కూల్ దగ్గరకు వస్తాను అని చెప్పేసి అంటుంది. అమర్ సరే రా అని చెప్పేసి అంటాడు. అలాగే మిస్సమ్మను కూడా స్కూల్లోకి రమ్మంటాడు. కానీ మనోహరి అంటుంది, ఎందుకు అమర్ తనెందుకు మనతో పాటు స్కూల్కి అవసరం లేదు, తన ఇంటి దగ్గర ఉంటుంది, మన ఇద్దరం వెళ్దాం పదా అని చెప్పేసి అంటుంది మనోహరి. కానీ అప్పుడు అమర్ అంటాడు, తను ఎందుకు రాకూడదు స్కూల్కి చెప్పు అని అంటే, తనకి హెల్త్ బాగాలేదు కదా, తను ఎందుకు స్కూల్ కాడికి అని చెప్పేసి అంటుంది. అది మనం డిసైడ్ చేయకూడదు మనోహరి, తనకి హెల్త్ బాగుందా లేదనేది తను డిసైడ్ చేస్తుంది. మిస్సమ్మ నీకు వస్తావా స్కూల్ కాడికి అని చెప్పేసి అడుగుతాడు అమర్. ఇంతలోనే అమ్ము కలగ చేసుకొని, మిస్సమ్మ నువ్వు నో అని చెప్పడానికి వీల్లేదు, నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే. పిల్లల్ని ఫస్ట్ డే స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు పేరెంట్స్ కంపల్సరీ ఉండాలి, తల్లిదండ్రులు అని చెప్పేసి అంటుంది. వెంటనే అమర్ అంటాడు, అవును మిస్ అమ్మ, పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు ఫాదర్ అండ్ మదర్ ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసినప్పుడు మనోహరి అవాకవుతుంది. ఇక మిస్సమ్మ కూడా తప్పకుండా స్కూల్ కాడికి వస్తానని చెప్పేసి అంటుంది. ఇంతలోనే అమ్మ ఉండి మిస్సమ్మ వచ్చి కూర్చో అని చెప్పేసి అంటుంది. మిస్సమ్మ వెళ్ళి కూర్చుంటుంది. కారులో ప్లేస్ ఉండదు. ప్లేస్ ఉండపోయేసరికి అమ్ము అంటుంది, అయ్యో మనోహరి ప్లేస్ లేదు కదా కారులో, నువ్వు వెనక కారులో రా అని చెప్పేసి అంటుంది అమ్ము. కానీ ఇంతలోనే అంజలి పాప అంటుంది, ఇంకెందుకులే మనోహరి అంటే అవసరం లేని వాళ్ళందరూ వస్తున్నారు కదా, మీరు వచ్చి వేస్ట్, ఇక మీరేం అవసరం లేదులే అని ఇంటి దగ్గరనే ఉండిపోండి అని చెప్పేసి అంటుంది. ఇక ఇంతలోనే అమర్ వాళ్ళ నాన్న కలగ చేసుకొని, అవును మనోహరి, మనది కాని దాంట్లోకి మనం వెళ్ళకూడదు, వెళ్ళి బలవంతంగా కలగ చేసుకొని వెళ్ళాలని చూస్తే పరువు పోతుంది అని చెప్పేసి అంటాడు. వెంటనే మనోహరి తనకెళ్ళి చూడగానే తన మాట మార్చేసి, నేను కారులో సీటు గురించి చెప్తున్నాను మనోహరి, ప్లేస్ లేదు కదా కారులో, నువ్వు వచ్చేసి వాళ్ళు వెళ్ళిపోతారు అని చెప్పేసి అంటుంది. ఇక వాళ్ళందరూ సరదాగా మాట్లాడుకుంటూ స్కూల్కి అయితే బయలుదేరుతారు. మరి స్కూల్కి బయలుదేరిన తర్వాత అక్కడ వచ్చేసి మిస్సమ్మ వాళ్ళ ఫాదర్ మళ్ళీ స్కూల్లో అడ్మిట్ కావడానికి వెళ్తాడు. స్కూల్లో తను ఇంతకుముందు వాచ్మెన్గా పనిచేసేది కదా, ఆ మేడని కలవడానికి వెళ్తాడు. కానీ మిస్సమ్మ వాళ్ళ నాన్న తనని మాత్రము ఎటకారంగా మాట్లాడుతుంది. ఏంటి నువ్వు మళ్ళీ పనిచేయడానికి వచ్చావా, నువ్వు పెద్ద తెలియగల్లోడివి మేధావి అని నాకు ఇప్పుడు అర్థమైంది, నీ బిడ్డని పెద్ద కోటీశ్వర్లకు ఇచ్చి పెళ్లి చేసావాట కదా, మరి ఇంకెందుకు నువ్వు పని చేయటం అని చెప్పేసి అంటుంది మేడం. కానీ స్కూల్ ప్రిన్సిపాల్ మాటలు విన్న మిస్సమ్మ వాళ్ళ నాన్న చెప్తాడు, ఆడపిల్లని అత్తవారింటికి ఇచ్చినాక తను సంతోషంగా ఉండాలి అనుకోవాలి, కానీ మనం తనపై ఆధారపడాలి అనుకోవద్దు మేడం, నాకు బాగానే ఉంది, ఇప్పుడు ఆరోగ్యంగానే ఉన్నాను, నేను పనిచేస్తాను అని చెప్పేసి అంటాడు. అప్పుడు ప్రిన్సిపాల్ అంటుంది, ఎంతో ఆరోగ్యంగా ఉన్నావో నువ్వు కనబడుతూనే ఉంది, మరి అంత ఆరోగ్యంగా ఉండకు, ఒకేసారి ఏదో ఒక మాయరోగం వచ్చి పుట్టుకున పటార్సిన పోతావు, పైకి పైలోకానికి పోతావు, చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి ఎటకారంగా అంటుంది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో వచ్చేసి మరి మిస్సమ్మ స్కూల్ దగ్గరికి వచ్చి వాళ్ళ నాన్న కలుస్తుందా లేదనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.